తను నమ్మిన భక్తుల్ని కాచి రక్షించేదానికి ఆ పరమేశ్వరి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అలా ఎన్నో సంఘటనలు జరిగితే వాటిలో ఇదొక సంఘటన. తిరుకడైవూర్ క్షేత్రంలో అభిరామి అమ్మవారు సాత్విక రూపంలో వెలసి ఉన్నారు. అదే క్షేత్ర పరిధిలో అభిరామ భట్టు అనే భక్తుడు కూడా ఉండేవాడు. ఈయన ప్రతిరోజు అమ్మవారి ఆలయంలో ధ్యానంలోనే ఎక్కువ సమయం గడిపేవాడు. ఆయన ధ్యాన స్థితిలో ఉండగా అమ్మవారు ఆయనకి తరచూ దర్శనం ఇచ్చేది. ఒకరోజు ఆలయంలో ఆయన ధ్యానం చేసే సమయంలో తంజావూరు చక్రవర్తి అయిన తుందిరా మహారాజు అమ్మవారి దర్శనానికి వచ్చారు. అందరూ లేచి నిలబడి స్వాగతం పలికారు, ఒక్క అభిరామ భట్టు తప్ప. రాజుగారు మౌనంగా లోపలికి వెళ్ళిపోయారు అమ్మవారి దర్శనానికి. పూజా కార్యక్రమం ముగించుకున్నాక బయటికి వస్తూ ఉండగా మళ్ళీ అందరూ లేచి నిలబడ్డారు, అభిరామ భట్టు తప్ప. దాంతో మహారాజు కోపం వచ్చి ఎవరితను అని అడిగారు. ఆలయ అర్చకులు పరుగు పరుగున వచ్చి, ఈయనొక ఉన్మాది ప్రభు, మదిరాపానం వల్ల బాహ్యస్పృహ లేదు అన్నారు. కానీ రాజుకి అనుమానం వచ్చింది. కారణం, ఆయన మొహంలో అమ్మవారి దర్శనం తాలూకా ఆనందం కళ రూపంలో కనిపిస్తోంది. వెంటనే ఆయన్ని లేపమని చెప్పాడు తుందిరా మహారాజు. భటుడు వెళ్ళి కదపగా ధ్యానం నుండి బయటికొచ్చారు అభిరామ భట్టు. వెంటనే మహారాజు ఆయన్ని ఇవాళ ఏంటి తిథి అని అడిగారు. దానికి భట్టు తడుముకోకుండా పౌర్ణమి అన్నాడు. కారణం, ఇప్పటి వరకు తను ధ్యానంలో చంద్రబింబం లాంటి అమ్మవారి మొహం చూడ్డమే. చుట్టుపక్కల అందరూ ఒక్కసారిగా తలలు పట్టుకున్నారు. ఎందుకంటే ఆ రోజు అమావాస్య. మహారాజు వెంటనే, సరే నేను సాయంత్రం వస్తాను, పౌర్ణమి అన్నావు కదా, చంద్రదర్శనం చేయిస్తావా అని అడిగారు. అందుకు ఒప్పుకున్నాడు అభిరాముడు. ఒకవేళ సాయంత్రం చంద్రదర్శనం నాకు కలగకపోతే నిన్ను శిక్షిస్తాను అన్నాడు మహారాజు. సాయంత్రం అయ్యింది. అభిరామ భట్టు స్నానాది కార్యక్రమాలు ముగించుకుని ఆలయానికి వచ్చి అమ్మవారికి అంత్యాది రూపక ప్రార్థన చేయడం మొదలెట్టాడు. అంటే ఒక శ్లోకం ఏ పదంతో ముగుస్తుందో తర్వాతి శ్లోకం ఆ పదంతో మొదలుపెట్టడం. అలా చాలా శ్లోకాలు రాశారు అభిరామ భట్టు. ఇలా శ్లోకాలు చెప్తూ ఉండగా చీకటి పడింది. నాకు చంద్రదర్శనం చేయించు అన్నారు మహారాజు. అభిరామ భట్టు శ్లోకం చెప్పడం ఆపలేదు. భట్టు అలాగే చెప్పుకుంటూ పోతున్నాడు. మహారాజు కోపమొచ్చి ఈ ధూర్తుణ్ణి శిక్షించండి అనబోతూ ఉండగా ఒక ఆశ్చర్యం జరిగింది. అప్పటి వరకు చిమ్మ చీకటిగా ఉన్న అమావాస్యపు ఆకాశం వెలుగులు సంతరించుకుంది. అక్కడ నిండు చందమామ రూపంలో అమ్మవారి చెవి తాటంకం ఉంది. దాన్ని దర్శించిన తుందిరా మహారాజు ప్రజలు ఒక్కసారిగా అభిరామ భట్టుకి అభిరామి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేశారు. సమాప్తం. మరిన్ని ఆధ్యాత్మిక, సందేశాత్మక, సామాజిక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.